అందరికీ శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ బట్టవలయు బట్టి విడుట కన్న బరగజచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ బట్టవలయు బట్టి విడుట కన్న బరగజచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ బట్టవలయు బట్టి విడుట కన్న బరగజచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం మీకోసం. ఏదైనా ఒక కార్యమునకు ముందు పట్టుదల చేయరాదు. పట్టుదల పట్టిన తర్వాత ఆ కార్యాన్ని వదలరాదు. పట్టుదల పట్టి విడిచిపెట్టేయడం కన్నా చనిపోవటం మంచిది అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఏ విషయంలోనూ కూడా నేను అనుకున్న ఈ పని జరిగి తీరాలి అనే పట్టుదల పట్టకూడదు ఎవరైనా సరే. ఈ పట్టుదల కొంతమంది మూర్ఖులైన పెద్దలకు ఉంటుంది. అయితే ఆ పని అలా జరగడం వల్ల కొంతమంది నష్టపోతారు కూడా. కానీ నిజానికి ఏదైనా ఒక పనిని మనం చేద్దామని ప్రారంభించి ఆ పని పూర్తి చేయాలనే పట్టుదలతో మనం ముందుకు సాగుతున్నప్పుడు దానికి మనం వేసుకున్న ప్రణాళిక చక్కగా సహకరించేలా ఉండాలి. అప్పుడు ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అలాగా ఆ పనిని పట్టుదలతో సాధించాలి కానీ మధ్యలో వదలకూడదు. మధ్యలో మనం పట్టుదల వదిలేసి ఆ కార్యక్రమం పట్ల శ్రద్ధ కనుక చూపించలేకపోతే ఆ పని సఫలం కాదు కదా. అప్పుడు ఆ పనిని చేపట్టిన మనని అందరూ కూడా గేలి చేస్తారు, అవమానపరుస్తారు. అందువల్ల ఏదైనా ఒక పని ప్రారంభించి మధ్యలో వదిలిపెట్టేయడం కంటే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం ఎంతో మంచిది అని ఎదుటివాళ్ళు చాలా తేలిగ్గా చెప్పేస్తారు. కానీ చావు అనేటువంటిది ఏ సమస్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ పరిష్కారం కాదు. మనిషి ఎప్పుడూ కూడా బ్రతికుండి సాధించాలి. ఏదైనా సాధించాలంటే పట్టు పట్టాలి. ఉత్తములు ఆరంభించిన పనిని ఎన్ని ఆటంకాలు ఎదురైనా వదిలిపెట్టరు. ఏ పనినైనా సాధించడంలో ప్రతి ఒక్కడూ కూడా విజయవంతుడు కాలేకపోవచ్చు.
పరీక్ష రాసిన వాళ్ళందరూ పాస్ అవుతారా చెప్పండి? కొందరు ఉత్తీర్ణులు కాలేకపోవచ్చు. అతడు అన్ని విధాలా తాను చేయవలసిన కృషి అంతా చేసినా కూడా ఫలితం కలగకపోవచ్చు. కానీ అతడు ఆ పనిని చేయడానికి అనుసరించిన మార్గాన్ని మాత్రం ఇతరులందరూ కూడా మెచ్చుకుంటారు, నచ్చితే ఆ మార్గాన్ని అనుసరిస్తారు కూడా. కానీ నిజానికి ఏదైనా ఒక పని మనం ప్రారంభించిన తర్వాత ఆ పనిని సరిగ్గా చేయలేకపోతే మనకెంతో చెడ్డ పేరు వస్తుంది. మంచి పని చేస్తూ తన అధీనంలో లేని ఇతర కారణాల వల్ల ఆ పనికి అంతరాయం ఏర్పడి అతడు ఆ పనిలో ఉండగానే ప్రాణాలు కోల్పోయినా తన ప్రయత్నం తాను పరిపూర్ణంగానే చేశాడు పాపం, కానీ ఫలితమే సరిగ్గా రాలేదు. అయినా అతడు నిజంగా గొప్పవాడు అనే కీర్తిని పొందుతాడు. యోగ్యుడిగానే లోకం అతన్ని గౌరవిస్తుంది. ఇక్కడ మనం సంభావితస్య చాకీర్తి మరణాత్ అతిరిచ్యతే అనే గీతావాక్యాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఈ వాక్యం యొక్క అర్థాన్ని మనం కీర్తి అనేటువంటిది మరణం కంటే గొప్ప అని మనం చెప్పుకోవచ్చు. ఈ శ్లోకం మరణం కంటే కీర్తిని గొప్పగా చూపిస్తుంది. అంటే మంచి పేరు, మంచి పని చేసినప్పుడు వచ్చే కీర్తి మరణం కంటే గొప్పది అని చెబుతుంది. అందుకే మనిషి తాను మరణించిన తర్వాత కొంతకాలమైనా సరే తాను చేసిన మంచి పనులు ఆ ప్రజలలో నిలిచిపోవాలి అనే విధంగా బ్రతికుండగానే చిన్నతనం నుంచి ఎంతగానో తమ తమ రంగాలలో కృషి చేసి సాధిస్తారు, ప్రజలకు ఉపయోగపడేలా అందిస్తారు. చరిత్ర తిరగేస్తే అటువంటి ఎందరో మహానుభావులు మనకి కనబడతారు. కాబట్టి అందరిలా పుట్టి అందరిలా మరణించడం కంటే మనకి ఏ రంగంలో అభిరుచి ఉన్నదో ఆ రంగంలో భావితరాలకు ఉపయోగపడేటువంటి చక్కని పనులను చేసి వాటి యొక్క శాశ్వత ఫలితాలను వారికి అందించి కీర్తిశేషులు అయిన వారి యొక్క జన్మం నిజంగా ధన్యం. అందుకే గీతాచార్యుడు ఈ శ్లోకంలో కూడా ఇలా చెప్తాడు, స్వధర్మే నిధనం శ్రేయః. కర్తవ్యం నిర్వహిస్తూ ప్రాణాలు విడిచిన మంచి గౌరవం ఇహ పరాలలో పొందగలడు. ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయడం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన యొక్క సహజమైన ధర్మాన్ని నిర్వర్తించడమే అత్యుత్తమము. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించడంలో మరణించినా మంచిదే, కానీ ఇతరుల మార్గాన్ని మాత్రం మనం ఎప్పుడూ అనుసరించకూడదు, అది ప్రమాదకరమైనది అని గీతాచార్యుడు చెప్పిన ఈ శ్లోకం యొక్క భావం. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ బట్టవలయు బట్టి విడుట కన్న బరగజచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమా.
ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఏదైనా ఒక కార్యం చేపట్టే ముందు పట్టుదల చేయరాదు. పట్టుదల కనుక పడితే తర్వాత ఆ కార్యాన్ని వదలరాదు. పట్టుదల పట్టి విడిచిపెట్టడం కన్నా చనిపోవుట మంచిది అని ఈ పద్యం యొక్క యథాతథ భావం. ఈవేళ ఎంతోమంది విద్యార్థులు తమ మంచిని కోరి ఎంతోమంది పెద్దలు చెబుతున్నా సరే వినకుండా జీవితంలో వైఫల్యాలు పొంది తమ ప్రాణాలు బలవంతంగా తీసుకుంటున్నారు. వినకపోవడం అనేటువంటి విషయం వల్లనే అసలు ఈ అనర్థాలన్నిటికీ మూల కారణం. పెద్దలు చెప్పిన మాట ఎప్పుడు వినాలి, దాంట్లో మంచిని గ్రహించాలి, చెడును వదిలేయాలి. కానీ మంచి చెడు రెండింటిని గురించి తెలుసుకోవాలి. ఆ విధంగా ఎవరికి వారు చక్కగా తమ బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలి. అటువంటి సమయంలో తమకేమన్నా సందేహాలుంటే తమ పెద్దల యొక్క సలహాలు తీసుకోవాలి. పెద్దల మాట చద్ది మూట అన్నారు అందుకే పెద్దలు. ఆ దిశగా మీరందరూ కూడా మీ బంగారు భవిష్యత్తుకి బాట వేసుకుంటారని ఆశిస్తూ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.